జై సద్గురు భంభం బాబా నమో నమః. వెల్కమ్ టు GSTR Kundurpi. భంభం బాబా గురు శిష్యులు కంకణధారణ గురించి ముఖ్యమైన విశేషాలను భంభం బాబా గురు శిష్యుల ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే బెల్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
सद्गुरु भंभम बाबा महाराज को, बोलो सद्गुरु भंभम बाबा महाराज को, चिपगिरी भंभम बाबा महाराज को, गायत्री भंभम बाबा महाराज को, अनवरानंद बाबा को, अनवरानंद बाबा को। జై జై సద్గురు భంభం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః. శ్రీ సద్గురు బం అన్వరానంద బాబా వారి దీక్షా ప్రదానంలో కుందుర్పిలో 35 మంది తీసుకున్నారు. ఈ 35 మంది రోజుకు 4 సార్లు స్నానం చేసి 4 సార్లు ధ్యానం చేస్తారు. తర్వాత ఒక్క పూట మాత్రమే భోజనం. ఉదయం 8 గంటల నుండి 10 గంటల లోపల ఒక్క పూట మాత్రం భోజనం చేయాలి. తర్వాత నీళ్ళు కానీ తాగేయలేదు, వాళ్ళకి ఆరోగ్యం బాగలేకున్నా మాత్ర కానీ మింగేయలేదు. తిరుగు మరుసటి రోజు 8 గంటల వరకు ఏమీ తినేయలేదు. ఆ శిక్ష స్వామి గారు మాకు శిక్షణ ఇచ్చినాడు. కాబట్టి ఈ దీక్షా విరమణ కార్యక్రమం 14వ తారీఖు విరమణ కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు ముగుస్తుంది. జై జై సద్గురు
భంభం బాబా నమో నమః.
శ్రీ సద్గురు భంభం బాబా కృప.
శ్రీ సద్గురు భంభం బాబా కృప.
అశంసన. ఆత్మరామో మహాయోగి.
ఆత్మరామో మహాయోగి.
ప్రజ్ఞానగణభూషితః.
ప్రజ్ఞానగణభూషితః.
బ్రహ్మానంద సుఖోపేతో.
బ్రహ్మానంద సుఖోపేతో.
జగద్గురు పదాంకితః.
జగద్గురు పదాంకితః.
అఖండ సచిదానంద.
అఖండ సచిదానంద.
ప్రకాశః.
స్వప్రకాశః.
పరంతపః.
పరంతపః.
పరబ్రహ్మ స్వరూప శ్రీ.
పరబ్రహ్మ స్వరూప శ్రీ.
భంభం బాబా గురుత్తమః.
భంభం బాబా గురుత్తమః.
దీక్షం దాస్యతి.
దీక్షం దాస్యతి.
సర్వజ్ఞో భగవాన్.
సర్వజ్ఞో భగవాన్.
కరుణామయః.
కరుణామయః.
తపో వైరాగ్య సంపన్నః.
తపో వైరాగ్య సంపన్నః.
శిష్యానుగ్రహకాంక్షయా.
శిష్యానుగ్రహకాంక్షయా.
దీక్షితోభ్యో.
దీక్షితోభ్యో.
పదాధ్యానం.
పదాధ్యానం.
భక్త తద్గతమానసః.
భక్త తద్గతమానసః.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భూత్వా.
సుఖీ భూత్వా.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భూత్వా.
సుఖీ భూత్వా.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భూత్వా.
సుఖీ భూత్వా.
చిరం తుష్యతు.
చిరం తుష్యతు.
పుణ్యభాగ్.
పుణ్యభాగ్.
ధనేన.
ధనేన.
యశసా.
యశసా.
బుద్ధ్యా.
బుద్ధ్యా.
నిరోగేణ.
నిరోగేణ.
సుఖేన చ.
సుఖేన చ.
సుఖీ భూత్వా.
సుఖీ భూత్వా.
గురుసేవం.
గురుసేవం.
కుర్వన్నాప్నోతి.
కుర్వన్నాప్నోతి.
ధన్యత.
ధన్యత. జై జై సద్గురు
భంభం బాబా నమో నమః.
జై జై సద్గురు
బాబా నమో నమః.
తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.